గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. వేములవాడ పట్టణంలోని కోరుట్ల బస్టాండ్ ప్రాంతంలోని శ్రీ సాయి గణేష్ సేవా సమితి సభ్యులు నెలకొల్పిన గణనాథుని వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు గణేశునికి ఇష్టమైన నైవేద్యాలు నూట ఎనిమిది నైవేద్యాలు సమర్పిస్తున్నారు. స్థానికంగా మనతో భక్తులు ఉన్నారు. అసలు ఏ ఏమేమి ప్రసాదాలు తయారు చేశారు, అసలు ఎట్లా అనిపిస్తా ఉందని అడిగి తెలుసుకుందాం.
ఈరోజు ప్రసాదాలు నైవేద్యంగా తీసుకురావడం జరిగింది. ఈ ఒక నైవేద్యం వచ్చే ఒక్క నైవేద్యం ఒకే రకం రావడం జరిగింది. యాభై నాలుగు రకాల స్వీట్లు, యాభై నాలుగు రకాల హాట్స్ తీసుకురావడం జరిగింది. ఎవరు ప్రతి ఒక్కరు కూడా ఒకటు ఒకరు స్వీటు, ఒకరు హాటు తీసుకురావడం జరిగింది. నూట ఎనిమిది రకాలు అనుకున్నాం కానీ ఇంకా ఎక్కువనే అయినాయి. మాకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. ఇంతింత ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి ఇంప్రూవ్ అవ్వకుంటూ పోతుంది. పూజలైనా అన్ని రకాల మహిళలు కూడా అందరూ పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు ఉదయము సాయంత్రం వేళ చాలా అంగరంగ వైభవంగా అందరూ సుహాసినులు వస్తున్నారు. పూజలు గణనాథునికి పూజలు చేస్తున్నారు. అంగరంగ వైభవంగా అనిపిస్తుంది. చాలా సంతోషంగా కూడా అనిపిస్తుంది.
నమః. సాయి గణేష్ సేవా సమితి సాయినగర్ వాళ్ళు ప్రతిరోజు వినాయకుని కార్యక్రమాలు చాలా చాలా బాగా చేస్తున్నారు. నేను రెండు సంవత్సరాల నుండి వస్తున్నాను. ఆ రోజు ఈరోజు భాగంగా అన్ని రకాల వినాయకుడు భోజన ప్రియుడు, ఎన్ని రకాల ఐటమ్స్ అయినా కానీ చాలా సంతోషంగా స్వీకరిస్తాడు. పాయసాలు, పులిహోరాలు, దద్దోజనాలు, గారెలు, బూరెలు అని ఎన్నో రకాల ప్రసాదాలను మేము మహిళలందరం కలిసి తీసుకొచ్చాము. చాలా చాలా బాగు బాగా అనిపిస్తున్నది. ప్రతిరోజు మంచి మంచి కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నారు.
నా పేరు శ్రీహర్షిని. మేము వేములవాడ పట్టణంలోని శ్రీ సాయి గణేష్ సేవా సంఘం వారి గణేష్ నవరాత్రోత్సవాలలో ప్రతిరోజు పాల్గొంటున్నాము. ఈరోజు గురువారం నూట ఎనిమిది ప్రసాదాలతో దేవునికి నైవేద్యాన్ని సమర్పించడం జరిగింది. తొమ్మిది నవరాత్రోత్సవాలలో ప్రతిరోజు ఘనంగా అన్నదానం నిర్వహిస్తున్నారు మధ్యాహ్నం. అలాగే ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తూ రేపు శుక్రవారం రోజున కుంకుమ పూజ నిర్వహిస్తున్నాము. అందరూ ప్రతి ఒక్కరూ ఒక ఇక్కడ ఏరియా వాళ్ళు కాకుండా ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొనాలని మేము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
ఎనిమిది నైవేద్యాలను ఇక్కడ మహిళా భక్తులు భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో తయారు చేశారు. ఇక్కడ మనకు కొందరు భక్తులు, మహిళా భక్తులు ఉన్నారు. వారు ఏమేమి ఆహార అంటే నైవేద్యాలు సమర్పించారు అనేది తయారు చేశారనేది తెలుసుకుందాం. చెప్పండి అక్క, మీరు ఏ నైవేద్యాలు తయారు చేశారు,
నేను ఈరోజు దేవుడికి, వినాయకుడికి గోధుమ పిండి బజ్జీలు చేశాను.
ఎట్లా
చాలా బాగా అనిపించింది.
ఎన్ని సంవత్సరాలు ఇక్కడ మండపం?
Seven years.
నూట ఎనిమిది ప్రసాదాలు ఈరోజు ఘనంగా స్వామివారికి నైవేద్యంగా సమర్పించాము. దాంట్లో నేను కొబ్బరి లడ్డూను ఉప్మా చేసుకొచ్చాను.
ఎట్లా అనిపిస్తున్నది అంటే?
బాగుంది. రోజు ఒకటి రోజు ఒకటి అయితేనే ఉంది ఇక్కడ. రేపు కూడా కుంకుమ పూజ ఉంది. అండ్ మా నైట్ నైట్ మంగళహారతులు ఉన్నాయి. రోజు ఒకటి రోజు ఒకటి ఉంది. బాగుంది.
ఎన్ని సం- సంవత్సరాలుగా ఈ మండపంలో మీరు పూజలు చేస్తారు?
సెవెన్ ఇయర్స్ అవుతుంది. సెవెన్ ఇయర్స్ నుంచి ఇలాగే చేసుకుంటున్నాం. రోజొక కార్యక్రమం, రోజొక కార్యక్రమం. అందరూ వచ్చి విజయవంతం చేస్తున్నారు. చాలా బాగుంది.
ఏడు సంవత్సరాలుగా వేములవాడ పట్టణంలోని కోరుట్ల బస్టాండ్ సమీపంలో శ్రీ సాయి గణేష్ సేవా సమితి సభ్యులు నిర్విఘ్నంగా నిర్విరామంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు అత్యంత నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నామని మండప నిర్వాహకులు తెలిపారు. నూట ఎనిమిది ప్రసాదాలను సైతం నేడు సమర్పించామని మహిళా భక్తులు తెలిపారు. గత కొన్నేళ్లుగా ఈ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం తమకెంతో సంతోషంగా ఉందని, అందరినీ స్వామివారి కరుణ కటాక్షాలతో చల్లంగా ఉంచుతున్నాడని సంతోషం వ్యక్తం చేశారు. ప్రతిరోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని సైతం నిర్వహిస్తున్నామని, భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అన్నదాన తీర్థప్రసాదాలు స్వీకరించాలని మండప నిర్వాహకులు విజ్ఞప్తి చేస్తున్నారు. News eighteen Rajanna Sircilla జిల్లా నుంచి.